మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. ఈసారి జనసేన తరపున MP Balashauri పోటీ చేస్తారని తెలుస్తోంది. హైదరాబాద్ లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో MP Balashauri సమావేశమైన సంగతి తెలిసిందే. సుదీర్ఘంగా కొనసాగిన ఈ భేటీలో ప్రస్తుత రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఈ క్రమంలోనే పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని జనసేనాని హామీ ఇచ్చారని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో గుంటూరు నుంచి పోటీ చేసేందుకు బాలశౌరి ఆసక్తి కనబరుస్తుండగా బందరు నుంచి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ సూచించారని తెలుస్తోంది. టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో చంద్రబాబుతో చర్చించిన తరువాత తుది నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.